ఏపీలో పిసిసి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలను నియమించడం జరిగింది. ఎట్లా ఉండే అవకాశం ఉందండి? కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునరుజ్జీవం ఏమైనా ఏర్పడే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీకి?
అంటే ఈ ఎన్నికల్లో నేను చెప్పలేను, ఎందుకంటే ఆమె బాధ్యతలు తీసుకునే వారం పది రోజులకే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు పార్టీని ఆర్గనైజ్ చేసుకునే దానికి కూడా సమయం లేదు. నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళ నుంచి అభ్యర్థుల కోసం తిరగాల్సిందే. అభ్యర్థుల కోసం తిరిగినప్పుడు అభ్యర్థులను ఎత్తుకోవడంలోనే సరిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు పటిష్టంగా లేదు, ప్రతి జిల్లాలోనూ నాయకులు లేరు. చాలా జిల్లాల్లో ఒక ఐదారు జిల్లాలు ఏడు జిల్లాల్లో మాత్రం నాయకులు ఉన్నారు, జిల్లా కంటికి కనపడే నాయకులు. మిగతా వాళ్ళంతా చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పోయి ఆమె పార్టీ ఆర్గనైజ్ చేసి అభ్యర్థులు నిలుపుకొని చేస్తే మీ పెద్ద ఆశించేదానికి లేదు. అదే ఒక సంవత్సరం కిందట వచ్చినా కానీ కారణాలు ఏమైనా కావచ్చు, ఒక ఏమో ఒప్పుకున్నదో ఒప్పుకోలేదో, లేక వాళ్ళు ఇక్కడ పంపించాలని వాళ్ళకి ఆలోచన ఉందో లేదో, పెద్ద ఇప్పుడైతే ప్రయోజనం ఉండదు ఈ ఎలక్షన్లో. మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్లప్పటికీ ఆమె పార్టీని ఆర్గనైజ్ చేసుకోవచ్చు, అప్పటికైతే ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో అయితే పెద్ద ఉపయోగం ఉంటుంది అనుకోను. ఏదో కొన్ని ఓట్లు అయితే చీల్చొచ్చు. ప్రతి నియోజకవర్గంలోనూ ఆమె అభ్యర్థిని నిలుపుకుంటే రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఎన్నో ఎంతో కొంత చీలుతాయి. చీలినప్పుడు నష్టం ఎవరికైనా ఆలోచన చేసినప్పుడు అది నష్టం జగన్కే కలుగుతుంది, వైఎస్ఆర్సీపీకి వస్తుంది నష్టం. ఎందుకంటే కా కాంగ్రెస్ ట్రెడిషనల్ ఓట్లన్నీ జగన్కి వెళ్ళినాయి కాబట్టి రేపు ఆ కాంగ్రెస్ ఓట్ బ్యాంకులే ఇక్కడ రావాల్సింది ఉంటుంది, కాంగ్రెస్ని చూసే ఓటు వేయాల్సింది ఉంటుంది. అందులో కాంగ్రెస్ ఆడ చితికిపోవడానికి కారణం ఏమంటే రాష్ట్ర విభజన చేయటం. రాష్ట్ర విభజనలో ఆంధ్రాలో కానీ రాయలసీమలో కానీ ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళంతా కలిసి ఉండాలని, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండాలని కోరుకునే వాళ్ళే. విడదీసిన దానివల్ల నష్టం జరిగిందని ఒక అభిప్రాయం ఉండడంతో కాంగ్రెస్ తుడిచిపెట్టకపోయింది. అటువంటి తుడిచిపెట్టకపోయిన పార్టీని గట్టెక్కించాలంటేను మళ్ళీ ఆర్గనైజ్ చేయాలంటేను నాలుగు మాసాలు ఎవరికి సరిపోవు. కానీ ఇప్పుడు ఇప్పుడు సారథ్యం వహించింది కాబట్టి ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలకు ప్రిపేర్ కావాల్సిందే, ఆమె సన్నద్ధం కావాల్సిందే.
ఓకే, అంటే ఇప్పుడు ఇదంతా జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగిందా, లేకపోతే తెలియక జరిగిందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి బయటకు పంపించినారా? అంటే ఫ్యామిలీలో ఏమైనా విభేదాలు ఉన్నాయా? నిన్న షర్మిల కొడుకు ఎంగేజ్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చినారు. అంటే ఎడమెడం ఎడమొహం పెడమొహంలానే ఉన్న పరిస్థితి ఎట్లా చూడొచ్చండి?
అంటే విభేదాలు అనేది వాస్తవం లేండి, అది అందరికీ తెలిసిందే. విభేదాల వల్లనే ఆమె అప్పుడు ఆయన ఎన్నికలకు ముందు జగన్ వదిలిన బాణం అని తిరిగింది కదా, మొత్తం రాష్ట్రం అంతా పాదయాత్ర చేసింది.
అవును.
జైల్లో ఉన్నప్పుడు పార్టీని ఆర్గనైజ్ చేసే కార్యక్రమాల్లో బాగా తిరగటము చేయటము, ప్రజలను కూడగట్టడంలో చేసింది. అంత కష్టపడిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత ఆమెకు కొంచెం అధికారంలో చోటు కల్పించాల్సింది, అది కల్పించలేదు. తర్వాత ఇతర కారణాల వల్ల ఆమె అక్కడ నుంచి ఇక్కడ వైఎస్ఆర్ టీపీ అని తెలంగాణలో పెట్టుకున్నది. పాదయాత్రలు ఏదో చేసి తిరిగింది, ఎంత తిరిగినా ఇక్కడ పార్టీ ఊపు అందుకోలేకపోయింది ఊపు అందుకోలేకపోయింది తుదకు కాంగ్రెస్ పార్టీలో మె అనే మెర్జ్ చేసేసింది మెర్జ్ చేసింది. సరే, ఆమె వల్ల అయితేనేమి ఇతర కారణాల వల్ల అయితేనేమి ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీకి సారథ్యం వహించుతుంది. అది జగన్కు నష్టం జరుగుతుంది ఎంతో కొంత తప్పకుండా.
ఓకే
నిన్న వచ్చింది చూడ్డము అని అంటే బంధుత్వాలు సహజంగా పార్టీలుండి ఒకరికొకరు మాట్లాడకపోయినా వివాహాలకు మాత్రం పోవడం జరుగుతుంటుంది. అక్కడ పల్లెల్లో కూడా ఈ విషయాలు జరుగుతుంటాయి. అట్లా అన్నా చెల్లెలి చెల్లెలి కొడుకే కాబట్టి మేనల్లుడు అవుతాడు. మేలు పెళ్లికి ఆహ్వానించిన పోయి ఈ దీనికి కూడా రమ్మనేది, ఈ ఫంక్షన్ కూడా. సరే వచ్చినారు, వచ్చినంత మాత్రాన్ని అది వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదిరిందని చెప్పడానికి అవకాశం లేదు.
ఓకే.
విడిపోయింది మాత్రం విడిపోవడం అయితే సహజంగానే విడిపోయినారు. దాంట్లో మనం ఆ కుతంత్రాలు ఏమో ఆలోచన అవసరం లేదు. సరిపోకనే విడిపోయినారు. ఇక్కడ పార్టీ పెట్టినారు, ఇక్కడ నుంచి కాంగ్రెస్ కలిపింది, కాంగ్రెస్ సారథ్యం వహించి వేరువేరుగానే పోతున్నారు. ఒకరికొకరు సరిపోదు. పెళ్లిక ఆదరు పెళ్లిక రావటం అంటే కనుక అది ఏం పెద్ద అసహజంగా మేమేం చూడము అంటారు.
నిన్న మీరు వెళ్ళారా ఎంగేజ్మెంట్కి షర్మిల కొడుకు?
లేదు లేదండి, నాకు ఆహ్వానం లేదు, నేను పోను.
ఓకే, నమస్కారం సార్.